నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు Muralidhara Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
మురళి గారు, ముందుగా మీకు వినాయక చవితి శుభాకాంక్షలండి.
మహాదేవ శ్రీమాత్రే నమః. మీకు మన redtv సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు.
Thank you అండి, thank you so very much. Ganapati ఆరాధనలోనే, గణపతి ఉపాసనలోనే ఉన్నారు. ప్రత్యేకించి గణపతి ముప్పై రెండు రూపాలలో ప్రత్యేకంగా ఆయనని కొలిచేటటువంటి పరిస్థితి మనకు తెలిసిందే. అయితే వినాయక చవితి అంటే అందరికీ ఫేవరెట్ ఫెస్టివల్, వీళ్ళ వీళ్ళకి ఉత్సవం ఖచ్చితంగా.
సూపర్, అదొక ఉత్సవం.
మరి వినాయక చవితిని ఎలా చేసుకోవాలి ఏంటి అనేది అందరికీ తెలిసిందే, కొత్తగా మనం ఏం చెప్పాల్సిన అవసరం లేదు. అయినప్పటికీ ఎప్పుడు చేసుకోవాలి ఒకంత సంశయం ఉంది. ఆ తిథితో ప్రమాణం ఉంటుంది, దానికి ప్రామాణికత అనేది తిథితోనే ఉంది ఈ పండుగకి.
తప్పకుండా.
అయినప్పటికీ ఆ హస్త నక్షత్రం పొద్దున్న వెళ్ళిపోతుంది, మరి ఇరవై ఆరు చేసుకోవాలా ఇరవై ఏడు చేసుకోవాలా, ఇట్లాంటి బోల్డని కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. బట్ బుధవారం చవితి, సో ఎలా చేసుకోవచ్చు వినాయక
చలో సూపర్. మధ్యాహ్నం మూడు మూడున్నర వరకు ఉంది మనకు, సరిపోతుంది తిథి.
చవితి తిథి అయితే ఉంది
బుధవారం రోజు రావడం ఇంకా విశేషము. చవితి తిథి చక్కగా మనం చెబుదాం పూర్తి విషయాలు. అయితే గణపతి నవరాత్రి ఉత్సవాలు, దుర్గా అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు, ఇవి రెండు ఉత్సవాలు కూడా మనకు నిజంగా కలియుగంలో విశేషమైనటువంటి ఫలితాలను తెచ్చిపెడతవి అనడంలో ఎలాంటి అతిశయోక్తి కానీ అసలు ఏది లేదు. ఎందుకు అంటే ఈ తొమ్మిది రోజులు కూడా స్వామివారిని ఎవరైతే నిష్టగా పూజిస్తారో వారికి ఎలాంటి కోరిక ఉన్నా అది వందకు వంద పర్సెంట్ నెరవేరుతుంది. ఎవరైతే ఈ చవితి రోజు నాడు చంద్రునికి సంబంధించినటువంటి ఆ కథను పూర్తిగా వింటారో, చదువుతారో వారికి ఈ ఏదైతే రాబోయే రోజులలో ఎలాంటి ఇబ్బందులున్నా తొలగిపోయే పరిస్థితి ఉంటుంది. చంద్రుడు మనఃకారకుడు, మనస్సుకు కారకుడు. కనుక ఈ వినాయక చవితి రోజు తప్పకుండా ఒక సమయం అనేది ఇంపార్టెంట్. ఎందుకు అంటే బ్రాహ్మీ ముహూర్తం ఉంది ఒకటి. ఆ సమయంలో చేసేటువంటి ఫలితం, ఆ సమయంలో చేసేటువంటి పూజ, ఆ సమయంలో చేసేటువంటి స్నానము విశేషమైన ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. అది ఆ సమయం అంతే. ఇక మైత్రేయ ముహూర్తం ఒకటి మనం చెప్తూ ఉన్నాం, అది టూ టూ అవర్స్ ఉంటుంది.
అంతే.
గురు పుష్యమి యోగం ఉంటుంది. అంటే ఈ యొక్క ఎందుకు ఇవన్నీ అంటే మనకు మహర్షులు అంటే ఎవరు ఇష్టం వచ్చినప్పుడు వారు అనేటువంటిది కాకుండా మనకు పూర్వము మహర్షులు అందరూ కూడా మనకు కొన్ని కొన్ని యోగాలు కానీ, కొన్ని కొన్ని సమయాలు కానీ, కొన్ని కొన్ని అద్భుతాలను మనకు చెప్పడం జరిగింది. ఈ సమయంలో మనం చేసేటువంటి పూజలు, వ్రతాలు, ఆ గణపతి యొక్క ప్రతిష్ట విశేషంగా ఉంటుంది. అందులో భాగంగా పదకొండు గంటల రెండు నిమిషాల నుండి, సో పదకొండు గంటల రెండు మూడు నిమిషాల నుండి సుమారుగా పదకొండు గంటలకు వేసుకోండి. పదకొండు గంటల లోపు మీరు అవన్నీ సిద్ధం చేసుకోండి. పదకొండు గంటల లోపు అన్నీ సిద్ధం చేసేసుకొని
అంటే పాలవెల్లి కట్టడం కానీ అన్ని.
స్వామివారికి సంబంధించినటువంటి నైవేద్యాలు కానీ అవన్నీ సిద్ధం చేసేసుకోండి. ఎప్పుడైతే పదకొండు రెండు పదకొండు ఐదు వేసుకోండి, పదకొండున్నర వేసుకోండి. ఉదాహరణ పదకొండు రెండు నుండి ఒకటిన్నర. సో ఈ సమయం బోలెడంత ఉంది మనకు. ఈ సమయంలో మీరు చేసేటువంటి పూజ ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. పూజ ఇప్పుడు గణపతి నవరాత్రులు చవితి మనకు సంతోషమే, అది మన మనకారకుడు, మనం ఓకే మనం చేసినాం. కానీ ఫలితం అనేటువంటిది ఆ సమయంలో చేస్తే, అమృత గడియలు ఆ సమయంలో చేస్తే బాగుంటుంది.
రైట్,
అది గమనించుకోండి. ఇంట్లో చేసుకునేటువంటి వారు చక్కగా ఒక వస్త్రాన్ని పరుచుకుంటారు, దానిపై బియ్యాన్ని పోసుకుంటారు, ఉంటే కలశ స్థాపన ఉంటుంది, లేదా ఒక మట్టి వినాయకుడిని తెచ్చిపెట్టుకుంటారు. స్వామివారికి ఒక యజ్ఞోపవీతము, చక్కగా ఒక వస్త్రాన్ని కట్టుకొని పిల్లలకు సంబంధించినటువంటి పుస్తకాలు ఏవైతే ఉన్నాయో ఆ పుస్తకాలను
అక్కడ
ఆ స్వామివారి దగ్గర పెట్టడము, చక్కగా సీతాఫలము, ఆ మన మొక్కజొన్న, ఓనగాయ అంటారు, ఏది చింత చెట్టుకు సంబంధం అప్పుడే చిన్నగా వచ్చే ఓనగాయ, అదేవిధంగా మారేడు దళాలు, ఇంకా గరక, స్వామివారి వద్ద పత్రి, ఎన్నో రకాలైనటువంటి, అది సుమారుగా ఇరవై ఒక్క రకాలైనటువంటి ఆ పత్రిని స్వామివారి వద్ద సమర్పించి, విశేషంగా ఈ పుస్తకాలు మనకు సంబంధించినటువంటివి ఇప్పుడు ఏమున్నాయి, ఫోన్లు ఏము, ఇక ఫోన్లు పెట్టుడా.
అన్ని అన్ని రకాలు. ఇరవై ఒక్క. <laughs>
అంతకుముందు అంటే పుస్తకాలు, పెన్స్ ఎన్నో ఉండే. ఇక జ్ఞాపకాలంటే ఎంతో అద్భుతం.
అవును.
సో అవన్నీ సమర్పించేసుకొని చక్కగా స్వామివారికి ధ్యానం చెప్పుకొని పూజాది కార్యక్రమాలు అయిపోయిన తర్వాత ఆయనకు ఎంతో ఇష్టమైనటువంటి ఉండ్రాళ్ళ పాయసం, బాగా స్వామి ఉండ్రాళ్ళ పాయసం అంటారు, అదే మనకు సేమియాతో చేస్తారు కదా.
రైట్. ఉండ్రాళ్ళ పాయసమా? అవునా? ఓ అదా.
సో ఆ ఉండ్రాళ్లను స్వామికి సమర్పించి, ఇందులో రెండు రకాలు మళ్ళీ, ఇప్పుడు రవ్వతో చేసేటువంటి ఉండ్రాళ్ళు, అదేవిధంగా కొంత మనకు బియ్యపిండితో కూడా చేస్తారు.
సో ఈ ఉండ్రాళ్ళను స్వామికి సమర్పిస్తారు. రకరకాలైనటువంటి వంటలు, మనకు ఈ యొక్క పులిహోర ఎన్నో ఉంటవి, మునగాయ పచ్చడి కూడా చేస్తారు. ఇవన్నీ స్వామికి నివేదన చేసి మంచి మనసుతో ఉండండి. ఇన్ని నివేదన చేశామని కాదు, మళ్ళీ స్వామివారికి బుద్ధి, మంచి బుద్ధి, బుద్ధి ఇచ్చేటువంటి సిద్ధి బుద్ధి.
ఖచ్చితంగా చేసుకునేట చేయాల్సినటువంటి మంత్రం ఏదైనా ఉందా? మరి మీరు అన్నట్టుగానే బుద్ధి సిద్ధించేటటువంటి పరిస్థితి.
సో ముఖ్యంగా ఈ ఈ విధంగా లాస్ట్లో చెప్తాను. ఈ విధంగా అంతా అయిపోయిన తర్వాత స్వామివారికి హారతి ఇచ్చి కథ చదువుకుంటారు. ఆ కథలో భాగంగా ఎన్నో రకాలుగా అమ్మవారు స్వామివారికి సంబంధించినటువంటి అదే అమ్మవారు స్నానం చేసే సమయంలో ఆ పిండితో ఒక బొమ్మను చిత్రీకరించి దానికి ప్రాణ ప్రతిష్ఠ చేసి ఆ ముందు నిలబెట్టడము, ఈశ్వరుడు రావడము, తను మళ్ళీ సంహరించడము, ఆ ఏనుగు తలకాయ తీసుకువచ్చి పెట్టడం, ఇదంతా జాంబవంతుడు ఆ అదేమిటి మన చంద్రహారం తీసుకొని పోవడము, శామంతకమణి తీసుకొని వెళ్ళడము,
తెలుసు. సమంతకమణి సమంతకమణి అందరికి తెలిసిందే ఇది.
ఇదంతా కథను మంచిగా చదువుకొని ఆ అక్షితలు మీ తలపై వేసుకోండి. వేసుకున్న తర్వాత మంచిగా నివేదన చేసిన తర్వాత స్వామివారి ముందు ఒక ఇరవై ఐదు నిమిషాలు లేదా ఒక ముప్పై నిమిషాలు చక్కగా కూర్చొని మీరు ధ్యానం చేయండి. ఆ మంత్రం నేను చెప్తాను. ఆ మంత్రం ఏదైతే ఉందో దాన్ని మీరు చక్కగా ధ్యానించి ఆ స్వామివారి యొక్క కృపను పొందండి. అందులో భాగంగా మొట్టమొదటిది ఏమిటయ్యా అంటే నమో వ్రాతపతయే నమో గణపతయే నమ ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదర ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమో నమః. ఇది ప్రార్థన కానీ ఇదే మంత్రాన్ని మీరు ధ్యానంగా కానీ చేయండి.
ప్రార్థనా శ్లోకమా?
అయితే స్వామివారి యొక్క నవరాత్రులు, ఇందులో వారి నాన్నగారిని సాక్షాత్తు మన మహాదేవుణ్ణి తలుచుకునేటువంటి మంత్రం చదవండి. ఇంకా విశేషంగా ఉంటుంది. స్వామివారు మురిసిపోతారు. ఇప్పుడు కొడుకు అక్కడ ఉన్నాడు, తండ్రిని పొగుడుతూ ఉంటే ఎంత బాగుంటుంది. కనుక కొడుకు మురిసిపోతాడు ఖచ్చితంగా, అయ్యో మా తండ్రి అని. సో ఓం హరక్లీం మహేశ్వర శ్రీం శూలపాణి ఐం పినాకదృకు హ్రీం పశుపతి గ్లౌం శివ రం మహాదేవ హూం ఈశాన నమః శివాయ ఫట్ ఓం శ్లీం పశుహూం ఫట్. మళ్ళీ చెప్తున్నాను, ఓం హర క్లీం మహేశ్వర శ్రీం ఓం హర క్లీం మహేశ్వర శ్రీం శూలపాణి ఐం పినాకదృకు హ్రీం పశుపతి గ్లౌం శివ రం మహాదేవ హూం ఈశాన నమః శివాయ ఫట్ ఓం శ్లీం పశుహూం ఫట్. ఈ మంత్రము ఎవరైతే చదువుతారో వారికి నిజంగా విషయ వారి కోరిక ఏదైనా కానివ్వండి తీరిపోతుంది. నవరాత్రులు వెళ్ళే లోపు పదకొండు రోజులు అంతే.
రైట్ రైట్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. వినాయక చవితిని ప్రతి ఒక్కరూ ఆనందోత్సాహాలతో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఆ మండపాల దగ్గర మాత్రం రికార్డింగ్ డాన్సులకి చరమగీతం పాడాలి అని చెప్పి కూడా ఆ మనస్ఫూర్తిగా మనవి చేస్తే, ఎందుకంటే చాలా అసహ్యకరంగా ఇక స్వామివారిని పంపించే క్రమం అయితే చూడలేము, అది అంత దరిద్రంగా తయారైంది.
<laughs> అంతే.
అది మారాలి అని ఆ స్వామివారిని కోరుకుంటూ ఆ కల్చర్ మారాలి. ఎందుకంటే ఎంజాయ్ చేయాలనుకుంటే డీజే పెట్టుకుని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు.
అవునవును,
వినాయకుడి ముందు కుప్పి గంతలును పిచ్చి రికార్డింగ్ డాన్సులు చేయడం ఏమిటి? అది మారాలి డెఫినెట్ గా.
మంచిది.